అధ్యక్ష, ఈరోజు సభలో గౌరవ శాసనసభ్యుడు రాకేష్ రెడ్డి గారు ఎత్తిన అంశం మీద 119 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యుల ప్రాతినిధ్యం ఏంటనేది ఒక ప్రశ్నగానే ఉంది. గత ప్రభుత్వంలో అయినా ఇప్పటి ప్రభుత్వంలో అయినా ప్రతిపక్షమా అధికార పక్షమా అనకుండా ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి ప్రాతినిధ్యం ఏంటి, ఎమ్మెల్యేలు శాసనసభలో చేసే కార్యక్రమాలు కానీ లేదా తన నియోజకవర్గంలో ప్రజలచే ఎన్నుకోబడి శాసనం ద్వారా శాసనసభలో వచ్చినటువంటి వ్యక్తికి ఉన్నటువంటి విలువలేంటి అనేది ఒక్కసారి మీరు దాని గురించి చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టర్లు వారి పాత్ర ఎంతవరకు ఉంది, వారు ఆ జిల్లా మీద ఆధిపత్యం ఎంతవరకు ఉంటది, ఆ నియోజకవర్గాల్లో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర వారి నియంత్రణ ఎలా కొనసాగుతుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇన్ఛార్జ్ మినిస్టర్ అనే వారు జీవో ప్రకారంగా శాసనం ద్వారా నిర్మితమైనటువంటి వ్యక్తుల, లేకపోతే పార్టీ ప్రభుత్వ పరంగా వారిది వారు ఇన్ఛార్జ్ మినిస్టర్లను పెట్టి ప్రతిపక్ష ఎమ్మెల్యేలను నియంత్రించే పరిస్థితి కోసం ఏర్పాటు చేసిందా అనేది మీరు తెలియజేయాల్సింది ఉంది అధ్యక్ష. ఇక్కడ ఎవరైతే ప్రజలచే ఎన్నుకోబడిన వారు ఉన్నారో వారిని వదిలేసి ఇన్ఛార్జ్ మినిస్టర్ల ద్వారా ఓడిపోయిన వారు, పారిపోయిన వారు, కాన్స్టిట్యున్సీని వదిలేసి వేరే దగ్గరికి పోయి పోటీ చేసినటువంటి వ్యక్తులను వారి ద్వారా అక్కడ శాంక్షన్లు ఇవ్వడం అనేది ఎంతవరకు సబబు అనేది ఇన్ఛార్జ్ మినిస్టర్లు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అన్న, గత ప్రభుత్వము మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, మమ్మ కళ్ళకు నీరు తెప్పించిర్రు, మేము ఇబ్బంది పడ్డమని చెప్పుకుంటున్నటువంటి ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంది అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అన్న, మేమేమి కిరీటం పెట్టుకోలేదు, నా మటుకు నేనైతే అనుకుంటున్నాను. ఎమ్మెల్యేగా 5 ఏళ్ళు ఉంటుండొచ్చు, ప్రజలు మెచ్చితే తిరిగి ఎన్నుకోబడుతుండొచ్చు, వారు నిరాకరిస్తే ఓడిపోతుండొచ్చు. కానీ ఎమ్మెల్యే అనే పదవికి మీరు గౌరవం ఇయ్యనంత వరకు మీకు మీరు తిట్టుకున్నట్టే, మీరు కూడా ఒక శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి మీరు కూడా మీకు మీరు తిట్టుకున్నట్టే తప్ప నన్ను అవమానించినట్టు నేనైతే భావిస్తలేను. ఇక్కడ వెంకటరమణారెడ్డి కామారెడ్డి శాసనసభ్యుడు అనే బదులు కామారెడ్డి శాసనసభ్యుడు వెంకటరమణారెడ్డిగానే గుర్తింపు ఉంటుంది తప్ప శాసనసభ్యుడిగా ఎప్పుడు ఉంటారు కానీ పేర్లు మారుతూ ఉంటాయి, ఎవరో ఒకరు శాసనసభ్యులు అవుతారు.